Shri Durgadevi జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Guruswamy Ramaiah, cell number 9888933953.
ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి మీనరాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు సంభవించనుంది. మీనరాశి వారి జీవితం లైఫ్ టర్నింగ్ పాయింట్లా మారనుంది. ఇది మీనరాశి వారి జీవితాన్ని వారు ఎన్నడూ చూడని విధంగా మార్చబోతోంది. రేపటి నుండి మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి కారణంగా మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం మీనరాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మీనరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడతారు. అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. ఈ రాశి వారు మౌనంగా ఉండేందుకు అసలు ఇష్టపడరు. సూర్యదేవుడి ప్రభావం కారణంగా వీరు ఎక్కువ శక్తిని వెచ్చిస్తారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి ప్రజలు సొంత ప్రయోజనాల కారణంగా తరచూ స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. రాజులా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ ముందుంటారు. మీనరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు. కానీ ఆ వ్యక్తి ద్వారా వీరు అనేక లాభాలని పొందుతారు. అదృష్టం మీ వెంటే ఉండబోతోంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కానీ ఒక విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీనరాశి వారికి వృత్తి ఉద్యోగరీత్యా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. ఈ విషయంగా మీరు అర్హులను ఆశ్రయించడం మంచిది. మీ ఉద్యోగ వ్యాపారాలలో ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం ద్వారా మంచి సత్ఫలితాలని పొందుతారు. మీనరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే తమదంటూ పై చేయి ఉండాలని వారు ఆశపడతారు. తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా సరే చాకచక్యంగా ఎంతో తెలివితేటలతో ఆ పనిని సజావుగా పూర్తి చేస్తారు. వీరిలో ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. తమ మాట తీరు ద్వారా ఎదుటి వ్యక్తులను ఆకర్షించుకునే స్వభావం కలవారు. మీనరాశి వారికి అందరికంటే బాగా జీవించాలని కుతూహలం ఎక్కువగా ఉంటుంది. వారు ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనూ నిరాశ చెందరు. మీనరాశి వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా ఉంటుంది. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన వేసుకుని దీర్ఘకాలంగా బాధపడుతూ ఉంటారు. మీనరాశి వారికి శారీరక బలంతో పాటు మానసిక బలం కూడా అధికంగా ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా వర్తిస్తుంది. మీనరాశి వారు తమకు నచ్చిన విధంగా ఎదుటివారు ఉండాలని కోరుకోవడం ద్వారా చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడతాయి. మీనరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారు ఉంటే అసలు పడదు.
మీనరాశి వారికి మానవత్వం, మంచితనం అధికంగా ఉంటాయి. ఎలాంటి వారినైనా సరే ఇట్టే నమ్మేస్తారు. వీరు ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా భావిస్తూ వారి కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుకుతూ ఉంటారు. దీనిని అదునుగా చేసుకొని కొంతమంది వీరిని మోసం చేస్తారు. మీనరాశి వారికి కీర్తి కాంక్ష, ప్రచార దాహం అనేవి అధికంగా ఉంటాయి. బంధుమిత్రులు తమను ప్రశంసించాలని ఆశ ఎక్కువగా ఉంటుంది. రేపటి నుండి మీ జీవితంలోకి రాబోతున్న వ్యక్తి ద్వారా అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా మీ లైఫ్లో ఎన్నడూ చూడని సంతోషాలనే చూస్తారు. అయితే కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తి ద్వారా కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటారు. వీరు వద్దనుకున్న ఆ వ్యక్తిని మీ జీవితం నుండి బయటకు పంపించలేరు. అయితే మీనరాశి వారి జీవితంలోకి రాబోయే ఈ వ్యక్తి ద్వారా వారికి ఎటువంటి లాభాలు కలగబోతున్నాయి, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారి జీవితంలోకి రాబోయే వ్యక్తి ద్వారా వారు మీనరాశి వారు రేపటి నుండి విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక రంగాలలో మార్పులని చూస్తారు. మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి ద్వారా ప్రారంభంలో ఆటంకాలను ఎదుర్కొంటున్నప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఆ వ్యక్తి ద్వారా మీరు మరిన్ని లాభాలు చేకూరుతాయి. ప్రతి రంగంలోనూ మీ వెన్నంటే ఉండి మీకు తోడు నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. రేపటి నుండి మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపు నడిపిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, మీ సోదరుడు కావచ్చు, లేదా పేరు ఊరు తెలియని అజ్ఞాతవాసి కూడా అయ్యుండొచ్చు. రేపటి నుండి మీనరాశి వారికి ఆర్థిక పరంగా లాభాల వర్షం కురుస్తుంది. ప్రతి రంగంలోనూ ఆర్థికపరమైన లాభాలను పొందుతారు. డబ్బుకు లోటుండదు. ధన, కనక, వస్తు, వాహనాలని కొనుగోలు చేస్తారు. ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. ఉద్యోగ, వ్యాపార విషయాలలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఉత్తమం. మీనరాశి వారికి ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి అనుకునే స్త్రీ పురుషులకు ఈ సమయం అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుంది. ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వల్ల మానసిక ఆనందాన్ని, ప్రశాంతతని పొందుతారు. ప్రతి విషయంలోనూ చురుగ్గా ప్రవర్తిస్తారు. మీ యొక్క భాగస్వామితో ప్రతి విషయాన్ని చర్చించడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడి తగ్గి దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఎప్పటి నుండో కుటుంబ కలహాల ద్వారా ఇబ్బంది పడే మీనరాశి వారికి రేపటి నుండి అనుకూలంగా ఉంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీరు శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. దూర బంధువులతో వీరికి సత్సంబంధాలు పెరుగుతాయి. ప్రేమపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. ఇక విద్యార్థుల విషయానికొస్తే రేపటి నుండి విద్యార్థులకు మధ్యమ ఫలితాలు ఏర్పడతాయి. విద్యార్థులు కష్టపడి చదవడం ద్వారా పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. ఎంతో కాలంగా కాంపిటేటివ్ పరీక్షల్లో విఫలమవుతున్న మీనరాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది.
ఈ సమయంలో మీరు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా మంచి ఉత్తమ ఫలితాలని అందుకుంటారు. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో చదువుకోవడం కోసం ప్రయత్నిస్తూ వీసా, పాస్పోర్ట్ దొరక్క ఇబ్బంది పడుతున్న వారికి ఈ సమయంలో వీసా వచ్చే అవకాశం ఉంది. మీరు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు కృషి పట్టుదలతో చదువు పట్ల భక్తి శ్రద్ధలు చూపిస్తూ ఆసక్తిగా చదవడం ద్వారా అనుకున్న సత్ఫలితాలని పొందుతారు. ఉద్యోగపరంగా మీనరాశి వారికి రేపటి నుండి సానుకూల పరిస్థితులు ఏర్పడనున్నాయి. మీకు ఎంతో కాలంగా మీ యొక్క తోటి ఉద్యోగులతో మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి తోటి ఉద్యోగుల పట్ల మీకు సత్సంబంధాలు పెరుగుతాయి. మీనరాశి వారి జీవితంలోకి రాబోయే వ్యక్తి ద్వారా ఉద్యోగంలో ఎదుగుదలను చూస్తారు. అయితే కొన్ని ఫైల్స్ విషయంలో మాత్రం మీరు మీ తోటి ఉద్యోగులతో గొడవ పడే సంఘటనలు ఎదురవుతాయి. అంతేకాకుండా మీ యొక్క చిన్న చిన్న పొరపాట్ల కారణంగా మీ బాస్ మిమ్మల్ని దుర్భాషలాడే పరిస్థితులు ఏర్పడనున్నాయి. మీరు ఎంతో కాలంగా ఆర్థికంగా ఎదుగుదల కోసం ఆగిపోయిన ఇంక్రిమెంట్ మీకు వస్తుంది. మీరు ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు ప్రమోషన్ వస్తుంది. మీ యొక్క తోటి ఉద్యోగుల పట్ల సానుకూలంగా ప్రవర్తించడం ద్వారా మీకు మీ తోటి ఉద్యోగులకు మధ్య మంచి స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క కృషి, పట్టుదల మిమ్మల్ని పై స్థాయికి చేరుస్తాయి. మీనరాశి వారు రేపటి నుండి డ్రైవింగ్ పరంగా కాస్త జాగ్రత్త వహించాలి. వాహనాలను డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ నడపాలి. అదేవిధంగా టూ వీలర్ నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. దూర ప్రయాణాలు చేసేవారికి, అంతేకాకుండా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణం చేసేవారికి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. కాబట్టి మీ యొక్క ప్రయాణాలను జాగ్రత్తలు వహిస్తూ కొనసాగించాలి. అంతేకాకుండా ఈ సమయంలో మీకు చోర భయం అధికంగా ఉంటుంది. విలువైన వస్తువులను నిర్లక్ష్యం చెయ్యకుండా అనుక్షణం కనిపెట్టుకుంటూ ఉండాలి. మీ యొక్క సెల్ ఫోన్ కావచ్చు, ఆభరణాలు కావచ్చు, నిర్లక్ష్యం చేయకుండా అనుక్షణం జాగ్రత్తగా చూసుకోవాలి. అపరిచిత వ్యక్తులను నమ్మి మీ వస్తువులను వారికి ఇవ్వడం అంత మంచిది కాదు. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు అపరిచిత వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకండి. అంతేకాకుండా కాలినడకన ప్రయాణించే వారు కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తుల విషయానికొస్తే వారికి కూడా రేపటి నుండి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని విరమించుకోవాలి అనుకునే మీనరాశి వారికి మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి ద్వారా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా వ్యాపారంలో లాభాలను గడిస్తారు. ఆ వ్యక్తి వ్యాపారపరంగా మీకు ప్రతి విషయంలోనూ తోడుగా ఉంటారు. మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి భాగస్వాములతో మంచి సంబంధాలు పెరుగుతాయి. ఇంతకు ముందు ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఈ సమయం అనుకూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు.
నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేవారు కావచ్చు, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేవారు కావచ్చు. ఆడవారైనా మగవారైనా ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. మీనరాశి వారికి అనుకూల సమయం నడుస్తుంది కాబట్టి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. మీనరాశి వారు ఉత్తమ ఫలితాలు అందుకోవడం కోసం ఆదివారం రోజు సూర్యాష్టకం పఠించడం, అదేవిధంగా గురువారం దక్షిణామూర్తిని పూజించడం ద్వారా ఉత్తమ ఫలితాలని అందుకుంటారు. సోమవారం శివాభిషేకం చేయడం ద్వారా సత్ఫలితాలని అందుకుంటారు. ప్రతిరోజు శివాష్టకం పఠించడం ద్వారా మంచి ఆయురారోగ్యాలను పొందుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, మీనరాశి వారి జీవితంలోకి రాబోయే నూతన వ్యక్తి ద్వారా మీనరాశి వారికి ఏ విధమైన అనుకూలతలు ఉన్నాయి, మీనరాశి వారి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏమిటి, మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం మీనరాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.